హలో హాయ్ అండి, welcome to C S crafts and vlogs. So friends, ఈరోజు అయితే మీతో ఇంకొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఈవినింగ్ టైం అనమాట, అంటే త్రీ అలాగా. చూడండి, చాలా విపరీతమైన గాలి అనమాట. లాస్ట్ వీక్ అంతా ఇలానే ఉంది. ఆఫ్టర్నూన్ అంతా ఈవినింగ్ టైంలో అయితే ఎక్కువ గాలి, వర్షం పడడం అలాగుందనమాట. చూడండి climate ఎలా ఉందో, ఆ వీక్ అంతా చల్ల చల్లగా ఉంది. చూడండి ఎంతలా ఉందో వీస్తుందో గాలి. డైలీ నైట్ అయితే వర్షం పడుతూ ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ కూడా లైట్గా అలా పడడం అలా ఉంది. చూడండి ఎంత విపరీతంగా ఉందో. అటు సైడ్ అయితే ఒక పట్ట ఎగరతా ఉందన్నమాట. సౌండ్కి అయితే అసలు భలే ఉంది ఇదంతా climate. చూడండి ఇప్పుడైతే ఖచ్చితంగా వర్షం వచ్చేలాగుంది. కానీ ఏంటంటే అప్పుడు వర్షం రాలేదన్నమాట. చూడండి ఇంటి చుట్టుపక్కల అయితే చెట్లు చూడండి ఎంతలా ఊగుతున్నాయి. ఈవినింగ్ టైంలో అయితే మేము బయటకు వెళ్ళాం అనమాట. ముకుందాకి పట్టీలు తీసుకుందాం అనేసి అయితే వెళ్ళామన్నమాట. లాస్ట్ టై లాస్ట్ టైం పట్టీలు తీసుకొని వన్ ఇయర్ కూడా కాలేదు, కానీ ఈసారి త్వరగా పోయాయి పాపవి, తెగిపోయాయి. సో అందుకనేసి ఈవినింగ్ పట్టీల కోసం అనేసి వెళ్తున్నాం. ఇంట్లో దీపం పెట్టేసుకొని అయితే ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఈవినింగ్ టైంలో చాలా ట్రాఫిక్ ఉంటుంది. సో తొందరగా వెళ్ళేసి రావాలి. ఇంకా వర్షం వచ్చే వస్తుందన్నమాట. కొంచెం climate చేంజ్ అయ్యింది, వర్షం వచ్చేలాగుంది. అందుకనేసి ఎప్పుడు మేము రెగ్యులర్గా తీసుకుంటాం కదా షాపు, సో అక్కడికి వెళ్ళి అయితే పట్టీలు తీసుకుని అయితే వచ్చేద్దాం అనేసి వెళ్తున్నాము. చూడండి ఇది ఈ షాప్లో అనమాట, పూజ సిల్వర్స్ అని. ఇంతకుముందు చెప్పాను కదా మా అన్నయ్య వాళ్ళ తెలిసిన షాప్ అని. సో ఆ షాప్లోనే ఎక్కువ మేము పట్టీలు తీసుకుంటూ ఉంటాం. ఇంకా ఏవైనా చిన్న చిన్న బంగారు కానీ ఉంటాయి కదా ఇయర్ రింగ్స్ అలాంటివి కూడా ఇక్కడ తీసుకుంటుంటాం. సో అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా వచ్చేసి కొన్ని శారీస్కి కావాల్సిన లేసు అవన్నీ తీసుకుందాం అనేసి అయితే వస్తున్నాం. అక్కడ తీసుకునేసి అక్కడే, ఎందుకంటే నేను చెప్పాను కదా మాకు కస్టమర్ రేట్ కన్నా కూడా అన్నయ్య వాళ్ళకి తెలిసిన షాప్ కాబట్టి కొంచెం తగ్గుతుందన్నమాట. సో అందుకనేసి రెగ్యులర్గా అక్కడికే వెళ్తుంటాం. ఇంకా నేను శారీకి లేస్ ఇంకా థ్రెడ్స్ ఇవి ఉన్నాయి కదా, మిషన్ థ్రెడ్స్ ఇవన్నీ తీసుకుందాం అనేసి అయితే వెళ్తున్నాను. ఇక్కడ కొంచెం హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, అంటే నార్మల్గా మనం బయట కొనే వాటికంటే కూడా ఇక్కడ కొంచెం తక్కువ ఉంటాయి కదా. సో అందుకనేసి ఇక్కడ తీసుకుందాం అనేసి అయితే వెళ్తున్నాను. ఇంకా బ్లౌజ్కి లైనింగు ఇంకా ఉంటాయి కదా వాటి కోసం అని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లో తిరునాళ్ళు జరుగుతుంది సండే నుంచి. సో అందుకనేసి ఒక శారీకి లేసు ఇంకా నీడిల్స్ ఉంటాయి కదా అవి తీసుకుందాం అనేసి వెళ్ళామన్నమాట. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు టూ త్రీ రెండు మూడు పనులు అయితే అయిపోయేలా చూసుకుంటాను. సో అవి తీసుకొని అయితే ఇంకా కొన్ని రోజులు ఉందన్నమాట. అదైతే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మిషన్ పర్వాలేదు, బాగానే ఉంది. సో అందుకనేసి కుడదామనేసి తెచ్చుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఫైనల్గా నేను ఈ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. అక్కడ అవి తీసుకొని అయితే ఇంకా ఇంటికి రిటర్న్ వెళ్ళాలి. పిల్లల్ని అయితే ఇంటి దగ్గర మా చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చున్నాం అనమాట. సో త్వరగా వెళ్ళాలి. ఇంకా ఆయన తీసుకొని వచ్చేసాం. మేము అక్కడ ఉన్నప్పుడే చాలా విపరీతమైన గాలి, లైట్గా చినుకులు స్టార్ట్ అయ్యాయి అనమాట. దారిలోనే కొంచెం తడుస్తూ వచ్చాం. చూడండి ఇంటి దగ్గర ఎలా ఉందో. వర్షం వచ్చినా ప్రతిసారి ఇలాగే అయిపోతుంది అనమాట. వరండా అంతా వాటర్ వచ్చేస్తుంది. ఇంకా నేను అక్కడి నుంచి వచ్చిన తర్వాత అయితే దోసపిండి అయితే వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడైతే మీకు నేనేం తెచ్చానో చూపిస్తాను చూడండి. ఒక పింక్ కలర్ శారీ అనమాట. ఇంతకు ముందు కూడా చూపించున్నాను. ఆర్గంజానో లేకపోతే జిమ్మీ షూ శారీస్ అని వచ్చినాయి కదా, సో ఆ టైప్లో ఉంది ఆ శారీ. సో దానికైతే లేస్ తీసుకున్నాను, టూ సిక్స్టీ అనమాట. ఇది నైన్ మీటర్స్. సో ఇది తీసుకుని అయితే వేద్దామనేసి అయితే ఇది తీసుకున్నాను. ఇంకా థ్రెడ్స్ అవి ఇవి తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి నైన్ అలా అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలు కూడా నిద్రపోయే టైం అనమాట. ఆల్రెడీ అప్పటికి నిద్రపోయి కూడా లేచింది. ఇంకా మేము వచ్చేసరికి వచ్చేటప్పుడు తీసుకొచ్చాం కదా, సో అప్పుడు లేచి తీసు వచ్చారనమాట పిల్లలు. చూడండి ఈ కలర్స్ అన్నీ అయితే తీసుకొచ్చాను. ఇది బయట అయితే సిక్స్ రూపీస్ అనమాట, హోల్సేల్ కాబట్టి ఫైవ్ రూపీస్. ఇంకా హిమ అవన్నీ చూపిస్తుంది. ఇంక ముకుందాకు తీసుకున్న పట్టీలు అయితే ఇవే అనమాట. చూడండి మేము తీసుకున్నప్పుడైతే సిల్వర్ రేటు నైంటీ సెవెన్ ఎంత ఉంది, వన్ గ్రాము. సో ఆ రోజు తీసుకొచ్చాను. తర్వాత తర్వాత కొంచెం కొంచెం పర్వాలేదు, ఇప్పుడు తగ్గుతుంది, ఇంకా తగ్గుద్ది అంటున్నారు. హిమ చూడండి అప్పటికే ఒకవేళ నిద్రపోయి లేచేసింది కాబట్టి ఫేస్ అలా అయిపోయింది. చూడండి ఇంకా కూడా వర్షం పడుతూ ఉంది. నైట్ అంతా వర్షమే అనమాట. ఇంకా మార్నింగ్ ఇంకా స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి కదా, రీఓపెన్ అవుతాయి కదా. సో లాస్ట్ ఆ సమ్మర్ హాలిడేస్లో లాస్ట్ అనమాట. పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు చూడండి.
సైకిల్ బ్యాగ్ వెళ్తున్నాం. నేను అలసిపోయా. లైక్
అట్ట తోకొద్దని ఎన్నిసార్లు చెప్పాను.
ఊరికే వీడియోలు.
ఓ
అవును, ఇంకా బావా స్కూల్కే స్కూల్కి.
సుమా నుంచి చూపిస్తున్నా. వెనకాల వస్తుంది చూడు పెద్ద సైకిల్.
నేను డెక్ సైకిల్ వేసుకునేది.
పెద్ద పెద్ద సైకిల్ ఒక సైకిల్.
పోయిరా పో, పెట్టిరా పో.
సుమ్మా ఇటు చూడు. బాయా ఐం బాగా దిగిన ఎందుకు?
హాయ్.
ఇంకా అక్కడి నుంచి వచ్చేసి అయితే ఇంట్లో ఇంకా నైటీ ఇంకా లుంగి అవి ఉన్నాయన్నమాట. అవి జాయిన్ చేయాల్సినటివి, ఇంకా కుట్లు అవి వేయాల్సినటివి. ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా, పిల్లలు ఆడుకుంటున్నారు కదా అనేసి ఇదైతే వేద్దామనేసి తీసుకున్నాను. ఇంకా ఇవి జాయిన్ చేయాలి రెండు. ఇంకా దానికి శారీ చెప్పాను కదా, సో దానికి లేస్ వేయాలి. ఇంకా నైటీ అనమాట. ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పనులు అయితే చేసుకుందాం. ఇప్పుడు శారీ మొత్తం లేస్ వేసిన తర్వాత కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇంకా కొన్ని ఉంటాయి కదా ఇంట్లో ఏవైనా ఇలా కుట్లు ఊడిపోయిన డ్రెస్సులు అవి ఉంటాయి కదా, సో అవన్నీ ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు మిషన్ కొంచెం పర్వాలేదు, ఇంతకు ముందు కంటే ఇప్పుడు పర్వాలేదు, బాగానే కుట్టుబడుతుంది అనమాట. ఇంతకుముందు దీనికి ఎక్కువ రిపేర్లు ఉండేటివి, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇప్పుడైతే నేను తీసుకున్న శారీ లేస్ అయితే ఈ శారీకి వేసేస్తున్నాను చూడండి. ఇది లేసు నేను సిల్వర్ కలర్లో తీసుకున్నాను, వైట్లో అనుకున్నాను కానీ వైట్లో లేదు. కట్ వర్క్ లేస్ వచ్చేసి సిల్వర్లో తీసుకున్నాను చూడండి. ఇవి ఆకుల టైప్లో అలా వచ్చింది. ఫైనల్గా అయితే శారీ మొత్తం చూడండి ఇలా ఉంది తీసుకున్న శారీ. లేస్ అవి వేసుకున్నాక ఇది స్టిచ్ అయితే చేసుకున్నాను, కట్టుకుంటానని నమ్మకం అయితే లేదు, ఎందుకంటే ఇది చాలా లైట్ వెయిట్ అనమాట. సో అందుకని కొంచెం కష్టంగా ఉంది శారీ కట్టుకోవడం కూడా. సో ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అయితే ఎండ్ అవుతుంది. Thank you so much.